నమస్కారం. UTTISHTA Creations, please subscribe, share it, like it. చాలా సంవత్సరాలుగా నేను ఈ UTTISHTA CREATIONS పేరుతోటి యూట్యూబ్ ఛానల్ అనేక భక్తికి సంబంధించిన ఆధ్యాత్మిక అంశాలను మాట్లాడుతూ రన్ చేస్తున్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మనం మాట్లాడబోయే అంశం ఏమిటి అంటే, చాలా చాలా మనుషులందరికీ తెలుసుకోవాల్సినటువంటి అంశము, కొందరికి బహుశా తెలిసి ఉండవచ్చు. దాదాపు 60-70 సంవత్సరాల వయసు దాటిన వాళ్ళకి ఈ అంశాలు తెలిసే అవకాశం ఉంది. లేటెస్ట్ జనరేషన్ అంటే ఇటీవల కాలంలో పుట్టి పెరిగి యవ్వనంలో ఉన్నటువంటి కొందరికి తెలియని తెలుసుకోవలసిన ముఖ్యమైన అంశము, మనిషికి వ్యక్తిత్వము అనేటువంటిది చాలా అవసరం అండి. ఆ వ్యక్తిత్వము ఎంత చక్కగా తీర్చిదిద్దుకోవాలి అంటే ఎవరో కోసం కాదు, మన కోసం మనము మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకోవాలి. క్యారెక్టర్ లేని మనిషి ఉన్న మానసికంగా చనిపోయినట్టే, జీవోత్సవము అంటారు. అంటే బ్రతుకున్న లోలోన వాళ్ళు బాధపడుతూ ఉంటారు, నేను ఇలా ఎందుకు చేశాను, ఇలా చేయకుండా ఉండాల్సిందే, ఇది తప్పని నాకు ఎవరూ చెప్పలేదే, నువ్వు అడిగితేగా చెప్తారు, అడగవు. ఈగో, అహం, I know, I can know, నువ్వు చెప్పేదేంటి అనే భావనలు మిమ్మల్ని తెలుసుకొనివ్వకుండా చేస్తున్నాయి. తప్పేమీ లేదు, మీకు తెలియని విషయాల్ని తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకొని మంచి చెడు గ్రహించి ప్రతి అడుగు ముందుకు వేస్తే మీ జీవితంలో కష్టాలనేవి అతి తక్కువగా ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. లేకపోతే విపరీతమైన కష్టాల్లో కూరుకుపోతారు, నష్టాల్లో కూరుకుపోతారు. ఆ కష్టాలు శారీరక, ఆర్థిక, మానసిక, కుటుంబ పరంగా, సామాజిక పరంగా కూడా ఎదుర్కోవాల్సిన దుస్థితి రావచ్చు. అంచేత మనిషికి వ్యక్తిత్వము, character is more important. Try to maintain that and you don't forget You have parents, తప్పేం లేదు. ముందు తల్లిదండ్రుల్ని అడగండి, వాళ్ళ సలహాలు తీసుకోండి. వాళ్ళతో మాట్లాడడానికి మీకు ఇబ్బందికరంగా అనిపిస్తే మీ క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ ఉంటారు, పోనీ వాళ్ళని అడగండి. వాళ్ళు పెద్దవాళ్ళే కదా. అడిగి అటువంటి అనుభవజ్ఞుల్ని అడిగి తెలుసుకోండి. ప్రతి అడుగు జీవితంలో చక్కగా విజయాన్ని సాధించడానికి, సంపూర్ణమైన ఆయురారోగ్యాలతో అభివృద్ధిని సాధించడానికి వెయ్యాలి. అంతేగాని అధపాతాళానికి కృంగిపోయే రకంగా జీవితాన్ని అడ్డదిడ్డంగా జీవించకూడదు. ముఖ్యంగా బ్యాడ్ హ్యాబిట్స్ అనేటువంటివి అలవాటు చేసుకోకండి. వాటి వల్ల జీవితాన్ని కోల్పోతారు. అంతేకాదు, మీ కుటుంబంలో కూడా చాలా పరిస్థితుల్ని భయంకరంగా తయారు చేసిన వారు అవుతారు. అందుకని దురలవాట్లకు లోను కాకండి. చక్కటి అలవాట్లను చేసుకొని చక్కగా చదువుకొని స్వయం కృషితో మీకు దొరికిన ఉద్యోగాన్నో పనినో చేస్తూ మంచి పౌరులుగా మీ జీవితాన్ని, మీ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకోండి. జై గురుదేవ.